గ్రంథం 5వ అధ్యాయము 18వ వచనం. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగలదు. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా నిన్ను చాటు చేయును. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆయనకు 300 పేర్లున్నాయి కొత్త నిబంధనలు. అందులో ఒక పదము స్వస్థపరచు దేవుడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు మాట చేత, స్పర్శ చేత, ఉమ్మి చేత అనేకులను ఆయన బాగు చేశాడు. చనిపోయిన వారిని మాటతో లాజరు లెమ్ము అనగా మృతుడు సజీవుడయ్యాడు. ఆ చిన్నదాని దగ్గరకు వచ్చి తలితాకుమి అనగా చిన్నది లేచి నిలబడినట్టుగా మనం చూస్తాం. భూమి మీద మానవుడు వాతావరణానికి తట్టుకోలేడు. వర్షం వస్తే అబ్బో ఇంత వర్షమా అంటాడు, చలి పెడితే అబ్బో ఇంత చలే అంటాడు, ఎండ పెడితే అయ్యో ఇంత ఎండనా అంటాడు. కానీ దేవుడు తన ప్రజలను సంరక్షించువాడు, స్వస్థపరచువాడు. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనములో, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియ్యను, ఒకవేళ వచ్చినను నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని బైబిల్ సెలవిస్తావు.
నేనే
ఆయన స్వస్థపరచు దేవుడు, బాగు చేయువాడు. కీర్తనలు ఏముందంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు.
బాగు చేయ.
రెండవ మాట 2 రాజుల గ్రంథం 20 అధ్యాయము 5వ వచనములో, హిజ్కియా కన్నీళ్లు కార్చాడు. దయతో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. నీ సన్నిధిలో నేనెట్లు జరిగించి తినో, ఎట్లు ప్రవర్తించి తినో, కృపతో జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంతే. ప్రేమగల దేవుడు ఏ నోటితో మరణ వార్తను పంపాడో అదే నోటితోనే శుభవార్త పంపాడు. హిజ్కియా కన్నీళ్లు కార్చుట నేను చూచి తిని, నేను అతన్ని బాగు చేసేదను, అతనికి ఆరోగ్యం ఇచ్చేదను, ఇంకనూ 15 సంవత్సరములు ఆయుష్ ఇచ్చేదను. మరొక మాట ఏంటంటే, అతడు రాజ్యమేలుతున్నప్పుడు ఏ శత్రువు ఇశ్రాయేలు దేశం మీదికి రాడు అని వాగ్దానం ఇచ్చాడు. ఒక కన్నీళ్ళు బొట్టు కనుక ఆయన బాగు చేయు దేవుడు, ఆయన స్వస్థపరచు దేవుడు. ప్రతి సమస్య నుండి యోబు గ్రంథం 5:19 ఏముందంటే, 7 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించు దేవుడు.
నన్ను విడిపించు.
ప్రతి బాధ నుండి ఆయన స్వస్థపరచు దేవుడు. ఇశ్రాయేలులతో ఏమంటాడంటే, ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నేను నిశ్చయముగా చూసి తిని. చూసి పారిపోలేదు, చూసి ఎగతాళి చేయలేదు, కానీ వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అనే మాట మనం చూస్తాం. 5వ అధ్యాయం యోబు గ్రంథం 20 వచనంలో నిన్ను తప్పించెదను అంటున్నాడు. తన ప్రజలను ఆయన తప్పించు దేవుడు. ప్రమాదాల నుండి, పరిస్థితుల నుండి, శోధనల నుండి. పేతురు పత్రికలో అదే ఉంది, భక్తులను శోధనలో నుండి తప్పించు దేవుడు. మరొక మాట 5వ అధ్యాయం 21వ వచనములో నిన్ను చాటు చేయుదును. సౌలు దావీదును వెతుకుటకు పలు ప్రయత్నాలు చేశాడు, కానీ దావీదునకు దేవుని వాగ్దానం ఏంటంటే, అతడు అనుదినం వెతికినను దావీదును దేవుడు సౌలు చేతికి అప్పగించలేదు, చాటు చేశాడు.
అప్పగించలేదు.
ఆయన దాచిపెట్టాడు. ప్రతి బలహీనత నుండి ఆయన బాగు చేయు దేవుడు. 81వ కీర్తన 16వ వచనములో నిన్ను తృప్తిపరిచెదను. ఎంత గొప్ప దేవుడు అండి. 5,000 మంది ఆయన మహత్తు గల మాటలు వింటూ 3 రాత్రులు 3 దినాలు 3 పగళ్ళు ఆవిరైనట్టు పోయినాయి. ఇక శిష్యులు ప్రభుకు సలహా ఇస్తున్నారు, సమీప ప్రాంతాలకు పంపండి, వారు ఏమైనా తినగలరు, మార్గంలో మూర్చిల్లిపోతారేమో అని సలహాలు ఇస్తున్నారు. ఆయన అంటున్నాడు యోహాను సువార్త 6లో, మీరు వారిని కూర్చోబెట్టండి అన్నాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపల చేత వారిని తృప్తిపరచడమే గాక ఇంకా 12 గంపలు నిలబెట్టినట్టుగా మనం చూస్తాం. 7వ మాట 121వ కీర్తన 7వ వచనములో, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు. కనుక మన దేవుడు మనలను కాపాడు దేవుడు, మనలను ఆశ్చర్యకరంగా. 34వ కీర్తనలు చదువుతాం కదా, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. కనుక మన దేవుడు ఒకటి స్వస్థపరచు దేవుడు, 2 బాగు చేయు దేవుడు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మార్కు సువార్త 7:37లో ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడని వారు దేవుని ఘనపరిచారు. నిన్ను విడిపించు దేవుడు, నిన్ను తప్పించు దేవుడు, నిన్ను చాటు చేయు దేవుడు, నిన్ను తృప్తిపరచు దేవుడు, నిన్ను కాపాడు దేవుడు. అందుకనే ఈ సంవత్సరములో 7 నెలలు కాపాడి 8వ నెలలో మనం ఉన్నాము అంటే దేవుని కృప. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని హృదయపూర్వకంగా ఆయన మనం స్తుతించాలి. ప్రేమించిన మా తండ్రి సహోదరుడు రత్నకుమార్, ఆయన భార్య లెనిన్ లేయాను బట్టి స్తోత్రం.
లెనిన్ తరచుగా వాతావరణ మార్పుల వలన బలహీనతలకు గురవుతున్నాడు. కనికరించండి. పూర్ణ ఆరోగ్యం, పూర్ణ స్వస్థత దయచేయండి. సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి. భార్యాభర్తలు కుటుంబ పోషణ కొరకై ఇరు విధాలుగా ప్రయాసపడుతున్నారు. దీవించండి. రత్నం తల్లిదండ్రులు, తమ్ముని కుటుంబాన్ని, సోదరి మనుల కుటుంబ సభ్యులను కూడా దీవించండి. కళా తల్లిని, తోబుట్టులను కూడా దీవించండి. సండే స్కూల్ బృందాన్ని దీవించండి. మేడం ప్రతిరోజు రాయలసీమ అనుదిన ప్రయాణములో మీ కృపాక్షేమాల నుంచి కాపాడండి. పిల్లల మీద ఎందును, మనుషుల దయందును, వయసులో, జ్ఞానములో, విద్యలో ఎదుగుటకు మీ కృపను, కళా తల్లిని, తోబుట్టులను కూడా దీవించండి. సంఘములో చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి. గంధం కృపాసుందరికి ఉంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కట్ చేయండి.